ఏజెంట్ సినిమా డిజాస్టర్ తర్వాత డైలమాలో పడ్డ అఖిల్ అక్కినేని నెక్స్ట్ ప్రాజెక్ట్ మొదలు పెట్టేందుకు చాలా టైం తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు అఫీషియల్ గా ఒక్క సినిమా కూడా అనౌన్స్ కాకపోయినా మూడు క్రేజీ ప్రాజెక్ట్ సిద్ధం చేస్తున్నారట సిసింద్రి. ప్రజెంట్ ఈ లైనప్ కు సంబంధించిన న్యూస్ ఏ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఏజెంట్ రిలీజ్ తరువాత సైలెంట్ అయిన Akhil స్ట్రాంగ్ లైనప్ తో బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు రెడీ అవుతున్నారు. భారీ డిజాస్టర్ తరువాత ఎలాంటి సినిమా చేయాలన్న ఆలోచనలోనే ఎక్కువ రోజులు గడిపేసిన Akhil ఫైనల్ గా ఓ భారీ ఫ్యాంటసీ డ్రామాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాతో అనిల్ అనే కొత్త దర్శకుడు పరిచయం అవుతున్నాడు. క్రేజీ డైరెక్టర్ గౌతమ్ మీనన్ కెప్టెన్సీలో Akhil హీరోగా నటించేందుకు ఓకే చెప్పారన్న న్యూస్ ఫిల్మ్ సర్కిల్స్ లో ట్రెండ్ అవుతోంది. గతంలో నాగ చైతన్యకు హీరోగా తొలి బ్రేక్ ఇచ్చింది గౌతమే. అందుకే ఇప్పుడు Akhil కూడా ఆయన డైరెక్షన్ లోనే నటించేందుకు ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ లిస్ట్ లోకి మరో క్రేజీ ప్రాజెక్ట్ రానుందన్న టాక్ వినిపిస్తోంది. నాగార్జున కూడా Akhil హీరోగా ఓ సినిమాను నిర్మించేందుకు రెడీ అవుతున్నారు. వినరో భాగ్యము విష్ణు కథ సినిమాతో దర్శకుడిగా పరిచయమైన మురళీ కిషోర్ డైరెక్షన్ లో ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు. Rayalaseema backdrop mass family entertainer గా ఈ సినిమా తెరకెక్కనుంది. ఒకేసారి ఓ ఫ్యాంటసీ డ్రామా, మాస్ మూవీ, ఓ రొమాంటిక్ ఎంటర్టైనర్ ను లైన్ లో పెట్టిన Akhil ఈసారి ఎలాగైనా స్టార్ లీగ్ లోకి ఎంటర్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయ్యారు. మరి ఈ లైనప్ Akhil కెరియర్ కు ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూడాలి.